ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో, చివరి దాకా చూడండి, కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, వెరీ ఇంపార్టెంట్, మన దేశానికి సంబంధించింది. సో కాశ్మీర్లో పహల్గాంలో టెర్రరిస్టులు చేసిన దాడి ఎంత అమానవీయమైందో మనందరికీ తెలుసు. అంటే ఏ వెపన్స్ లేని వాళ్ళ మీద దాడి చేయడం అన్నది, అది మతాన్ని వాళ్ళ వివరాలు అడిగి ఒక మతస్థులను చంపడం అన్నది it's not correct. సరే, భారతదేశం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది అన్నది నిన్న ఒక వీడియో చేశాం. అంటే 5 దౌత్యపరమైన నిర్ణయాలు తీసుకుంది, అంటే it's diplomatic war on Pakistan అని. సైనిక చర్య వేరే. అందులో ముఖ్యంగా ఎక్కువ మందిని ఆలోచింపజేస్తున్నది ఇండస్ వాటర్ ట్రీటీ. అంటే రెండు దేశాలుగా విడిపోయిన తర్వాత ఆ రెండు దేశాలకి కావలసినటువంటి నీటి వ్యవహారాలన్నీ ఆ ఒప్పందంలో రాసుకున్నారు 1960లో. సో ఈ చిన్న సందర్భం వల్ల చాలామందికి తెలిసింది అసలు ఇండస్ వాటర్ ట్రీటీ అని ఒకటి ఉందని. అది 1960లో జవహర్లాల్ నెహ్రూకి అప్పటి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్కి మధ్యన జరిగిందని. ఇప్పటి వరకు 3 యుద్ధాలైనా కూడా ఇండస్ వాటర్ ట్రీటీని భారతదేశం రద్దు చేయలేదు. ఎందుకంటే వాటర్ని ఆపడం అంటే జీవధారణ ఆపడమే. కానీ ఎక్కడో చోట స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి, టెర్రరిజం ఇట్లాంటి వాటి నుంచి దేశాలు బయటపడాలి. సో ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే, ఇండస్ వాటర్ ట్రీటీ అనేది మొట్టమొదటిసారి చాలామంది విన్నారు ఈ 24 అవర్స్లో, 48 అవర్స్లో. అసలు ఇండస్ వాటర్ ట్రీటీ వల్ల పాకిస్తాన్కి వచ్చేది ఏమిటి, ఒకవేళ అది ఆపడం వల్ల పాకిస్తాన్కి ఏ రేంజ్ డ్యామేజ్ ఉంది అన్న విషయాలు కొన్ని చెప్తాను. దానికి వీడియో అక్కర్లే, ఊరికే చెవులు అప్పగించి వినండి. కొంత సమాచారం, ప్రస్తుతం కాంటెంపరీ ఇష్యూ కాబట్టి సరదాగా వినండి. రీసారసవై. సో ఇండస్ వాటర్ ట్రీటీ IWT ఇది 1960లో పాకిస్తాన్కి భారత్కి మధ్యన జరిగిన ఒక అంతర్జాతీయ స్థాయి ఒప్పందం. సో భారతదేశం ఎప్పుడు కూడా యుద్ధాలు జరిగినా కూడా వాటర్ని ఆపలేదు. ఈవెన్ పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళు కూడా భారతదేశం అనేది నదులకి జన్మనిస్తుంది కాబట్టి, అక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి, వీళ్ళకేమన్నా ప్రాబ్లం వస్తే, వీళ్ళకి మన మీద కోపం వస్తే నీళ్లు ఆపే ప్రమాదం ఉందని గుర్తించి అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు, what ever it happens, ఏదేమైనా నీళ్లు ఆపకూడదని. కానీ ఈ 70 సంవత్సరాల్లో ఊరికే ఊరికే రకరకాల కారణాల చేత, సిద్ధాంతపరమైన విద్వేషాల చేత ఈ టెర్రరిస్ట్ అటాక్స్ కావచ్చు, బాంబు పేలుళ్ళు కావచ్చు, ఈ సోషల్ హార్మనీని దెబ్బతీసే కార్యక్రమాలు కావచ్చు, మన భారతదేశం యొక్క కల్చరల్ డైమెన్షన్స్ని దెబ్బకొట్టడం కావచ్చు, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. దానికి రకరకాల కారణాలు, ప్రభుత్వాలు, వాళ్ళ పాలసీస్, వాళ్ళకి స్థిరచిత్తం లేకపోవడం, ఓన్లీ ఎన్నికల్లో గెలవడం కోసం అపీజ్మెంట్ పాలిటిక్స్ చేయడం, ఇదంతా మనం చూసాం. అయితే మొన్న పెహల్గాం ఇన్సిడెంట్ తర్వాత మోదీ గారు, భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నారు. 5 దౌత్యపరమైన నిర్ణయాలు. అందులో మొదటిది ఇండస్ వాటర్ ట్రీటీ క్యాన్సిలేషన్.
అంటే ప్రస్తుతం దాన్ని రద్దు చేశారనమాట, లేదా నిలిపివేశారని చెప్పొచ్చు. సో నాకు సోర్సెస్ ద్వారా తెలిసింది, మీడియా ద్వారానే ఆ వాటర్ని ఆపేశారు. దాంతోపాటు ఇక్కడున్న పాకిస్తాన్ దేశానికి సంబంధించిన అందరినీ వెళ్ళిపోమని చెప్పడం, అట్లాగే హై కమిషనర్ని ఏమంటారు మన పాకిస్తాన్ హై కమిషన్ ఇన్ ఇండియా దాంట్లో పనిచేసే వాళ్ళని పర్సోనా నాన్ గ్రాటాగా ప్రకటించడం, ఆ దేశస్తులని ఇక్కడున్న అధికారులు పిలిపించుకోవాలని చెప్పడం, అట్లాగే పాకిస్తాన్ నుంచి ఇండియాకి రావాలనుకునే వాళ్ళకి ఎలాంటి వీసా ఇవ్వకపోవడం, అతారీ బార్డర్ని క్లోజ్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా. ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేయడం, సస్పెండ్ చేయడం వల్ల పాకిస్తాన్ చాలా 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 దుష్పరిణామాలు ఎదుర్కొంటుంది. ఈ ఒప్పందం అనేది పాకిస్తాన్ వ్యవసాయము, నీటి సరఫరా, తర్వాత ఆర్థిక స్థిరత్వాల కీలకం అది. సో ఇవన్నీ ఎట్లా ప్రభావితమైతాయి అనేది తేలికైన పరిభాషలో కామన్ మ్యాన్కి అర్థమయ్యే విధంగా, నేను కామన్ మ్యానే కాబట్టి నేను అర్థం చేసుకుంటూ మీకు తెలియజేస్తున్నాను ఈ వేదిక ద్వారా. సో మొట్టమొదటి అంశం ఏంటంటే, పాకిస్తాన్ వ్యవసాయ ఆధారితమైన దేశమే, అందులో ఏ సందేహం లేదు. సో దానికి ముఖ్యంగా వాళ్ళు వాడుకుంటున్న నీళ్ళన్నీ కూడా ఇండస్ నది నుంచే వస్తాయి, సింధు నది. అంటే పాకిస్తాన్లో ఉన్న 80% సాగు భూమి, అంటే దాన్ని మనం టెక్నికల్ పరిభాషలో చెప్పుకోవాలంటే 16 మిలియన్ హెక్టార్స్ ఈ ఇండస్ నదీ వ్యవస్థపైనే ఆధారపడింది. సో ఇండస్ వాటర్ ట్రీటీ ప్రకారం పాకిస్తాన్కి కేటాయించినటువంటి పశ్చిమ వైపు నదులు అంటే ఇండస్, జీలం, చీనాబ్ సంవత్సరానికి దాదాపు 135 మిలియన్ ఎకరాలకు నీటిని అందిస్తాయి. ఇప్పుడు ఈ ఒప్పందాన్ని రద్దు చేయడం వల్ల అన్ని ఎకరాలకు దెబ్బ పడుతుంది. దానివల్ల ఆహార ఉత్పత్తి జరగదు, దానివల్ల ప్రజలు సఫర్ అవుతారు. ఇది ఒక మెసేజ్, ఒక స్ట్రాంగ్ మెసేజ్. కొన్నిసార్లు మనం పిల్లలకి భోజనం పెట్టం, మన ఉద్దేశం అది కాదు, కానీ కొన్నిసార్లు ఏదో విధంగా వాళ్ళ అవకాశని, వాళ్ళ స్థితిని మనం తెలియజేయాలి. అందుకని భారతదేశం ఈ స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుంది. రెండవ ముఖ్యమైన పాయింట్ ఏమిటి? అసలు ఆహారం లేకపోతే దేశం లేదు, నీళ్లు లేకపోతే దేశం లేదు, వ్యవసాయం లేకపోతే దేశం లేదు, మనుషులు లేకపోతే దేశం లేదు. దేశం అంటే ఏంది? ఇవే. ఇప్పుడు ఈ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేయడం వల్ల ఆహార భద్రతకి పెనుముప్పు వస్తుంది. మొత్తం పాకిస్తాన్ జీడిపిలో 25% వాటా వ్యవసాయం కలిగి ఉంది. అందులో 68% గ్రామీణ జనాభాకి జీవనాధారం. అది ఏం పండిస్తారు పాకిస్తాన్లో? గోధుమ, బియ్యం, చెరుకు, పత్తి ఇట్లాంటివన్నీ ఇండస్ వాటిని ఆధారం చేసుకుని పండిస్తున్నారు.
సో ఈ నీటి ప్రవాహంలో తగ్గుదల ఏర్పడిందనుకో, దిగుబడి తగ్గిపోయి ఆహార భద్రతకు సంబంధించినటువంటి ముప్పు వాటిల్లే పెను ప్రమాదం ఉంది. ఇప్పుడు యుద్ధం చేసి బాంబులు వేసుకుంటే ఆ డ్యామేజ్ వేరే, కానీ ఈ డ్యామేజ్ అనేది కంప్లీట్గా సైకలాజికల్, అంటే నీ డే టు డే లైఫ్కి ఇబ్బంది వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ ఇండస్ వాటర్ ట్రీటీ క్యాన్సిలేషన్ వల్ల, లేదా క్యాన్సిలేషన్ అనకూడదు, సస్పెన్షన్ వల్ల తక్షణ ఇబ్బందులతో పాటు దీర్ఘకాల ఇబ్బందులు కూడా వస్తాయి. సో భారతదేశం ఈ ఒప్పందం ప్రకారం కంప్లీట్గా ఎప్పటికీ నీటిని ఆపే ఒక సామర్థ్యం కలిగి లేదు. ఆ తర్వాత ఒప్పందం రద్దు, భవిష్యత్తులో రిజర్వాయర్లు, డ్యాముల నిర్మాణం లేదా నీటి మళ్లింపు ఇటువంటి వాటికి అనుమతించుకోవచ్చు. అట్లా కనుక చేస్తే మెల్లగా నీటిని మన భారతదేశం వైపు తిప్పుకుంటే వాళ్ళకి చాలా డ్యామేజ్ ఉంటుంది. ఇప్పుడు ఈ పాకిస్తాన్ ప్రజలకి మనం దీన్ని అంటగట్టడానికి లేదు, కానీ ఏదేమైనా ఒక దేశ ప్రజలు, ఆ దేశ ప్రజలు ఆ దేశం తీసుకున్న నిర్ణయాలు, అక్కడ ఉన్న ఆర్మీ రెజ్యూమ్ కావచ్చు, లేకపోతే పొలిటికల్ డిస్పెన్సేషన్ కావచ్చు, వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల ఒక్కొక్కసారి దేశ ప్రజలకు కూడా ఒక సమస్య ఏర్పాటవుతుంది. ఇప్పుడు తండ్రి అప్పులు చేశాడు అనుకో, ఆబ్వియస్గా పిల్లలకు కొంత ఇంపాక్ట్ అవుతుంది కదా. అయితే కొందరు అనొచ్చు ఇది తప్పు అది రైట్ అని. ఇక్కడ కొన్ని విషయాలు దౌత్యపరమైనవి, ప్రజలు మనోభావాలు అట్లాంటి వాటిని ఆధారం కాకుండా ఏదో ఒక మెసేజ్ పంపించడానికి, ఒక లెసన్ నేర్పించడానికి తీసుకుంటారనమాట. అందుకని దీన్ని అట్లా చూద్దాం. ఇది వ్యవసాయం అయిపోయిన తర్వాత రెండవది, నీరు మనకి ఎక్కడ ఉపయోగం? పట్టణాల్లో, మనకి ఇళ్లల్లో, రెస్టారెంట్లో, అక్కడిక్కడ అవసరం. సో ఇప్పటికే పాకిస్తాన్ తీవ్రమైనటువంటి నీటి కొరత ఎదుర్కొంటుంది. ఈ మధ్య కాలంలో ఆట అంటాం కదా, పిండి, ఆ పిండి కోసం కొట్లాడారు రోడ్ల మీద. వాళ్ళు డబ్బు కోసం గాడిదలను ఉత్పత్తి చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు పనికిరాని విషయాల్లో వాళ్ళ శక్తినంతా వృధా చేసుకుంటూ అత్యంత అవసరమైన వాటిని, ప్రజలకు అవసరమైన వాటిని, డెవలప్మెంట్ని, ఆర్థిక సమృద్ధిని విస్మరిస్తున్నారు. మనం ఫ్రీడమ్ వచ్చిన తర్వాత భారతదేశం ప్రగతి వైపు అడుగులేస్తే వాళ్ళు యుద్ధాల వైపు, భారతదేశాన్ని ఏదేమైనా కబ్జా చేసుకోవాలి, కాశ్మీర్ని హస్తగతం చేసుకోవాలి, అక్కడే అయిపోయారు. సో ఈ నీటి కొరత వల్ల ఆల్రెడీ కరాచీ, ఆ తర్వాత రావల్పిండి ఇట్లాంటి ప్రధాన నగరాల్లో ట్యాంకర్స్ ద్వారా ధనికులంతా బతుకుతున్నారు. ఇప్పుడు కనుక ఈ ఇండస్ వాటర్ ట్రీటీ సస్పెన్షన్ ఇంపాక్ట్కి అసలు ఎవ్రీడే వాడుకునే నీళ్లు, అంటే వ్యవసాయానికి కాకుండా మనం డే టు డే బాత్రూంలో కావాలి, స్నానం చేయాలంటే కావాలి, నీళ్లు తాగాలంటే కావాలి, ఇవన్నీ వీటన్నిటికీ చాలా పెద్ద దెబ్బ పడే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆర్థిక అస్థిరత, ఇది కూడా అత్యంత ముఖ్యమైన పాయింట్. ఇప్పుడు వ్యవసాయం లేకపోతే వ్యవసాయాన్ని ఆధారం చేసుకుని వాళ్ళ 25% ఆఫ్ జీడిపి వస్తుంది. అంటే 100 రూపాయల్లో 25 రూపాయలు వ్యవసాయం ద్వారానే కాంట్రిబ్యూట్ చేయబడుతుంది ఆ దేశానికి. మరి వ్యవసాయమే లేకపోయినప్పుడు బడ్జెట్ మన వాళ్ళకి డబ్బులు ఎట్లా వస్తాయి? అందుకని ఒక గొప్ప ఆర్థిక అస్థిరత అంటే ఏదైనా ఒక యుద్ధం జరిగినప్పుడు ఏదైనా ఒక దేశం మొట్టమొదట ఇంపాక్ట్ అయ్యేది ఎకనామికల్గానే. ఎందుకంటే ఎకనామికల్గా దెబ్బ పడితే కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు ఆర్థిక అస్థిరత ఎక్కడెక్కడ వస్తుంది? ఆబ్వియస్గా మనం డిస్కస్ చేసినట్టుగా వ్యవసాయ రంగంలో ఎలాగో వస్తుంది, ధరలు పెరుగుతాయి, పేదరికం చాలా తీవ్రమవుతుంది, పంట ఉత్పత్తి తగ్గుతుంది. ఆ తర్వాత నీరు సరిగా రాకపోవడం వల్ల సైకలాజికల్గా చాలా డిస్టర్బెన్సెస్, డిస్ట్రెస్ ఇవన్నీ క్రియేట్ అవుతాయి. దాంతోపాటు ఈ నీటి ద్వారా వాళ్ళు కొంత విద్యుత్తుని ఉత్పత్తి చేసుకుంటారు కదా, అంటే కామన్ సెన్స్ ఇదంతా. సో ఇప్పుడు ఈ జల విద్యుత్తుని ఆధారం చేసుకుని పాకిస్తాన్లో ఉన్న డ్యామ్స్ ఏవైతే ఉన్నాయో తర్బెలా, మంగ్లా ఇట్లాంటి వాటికి దెబ్బ పడుతుంది. నీళ్ళు లేకపోతే నువ్వు నీటి ద్వారా విద్యుత్తుని ఎట్లా డెవలప్ చేస్తావు? అందుకని ఈ ఎనర్జీ సెక్టర్లో ఒక గొప్ప సంక్షోభం ఏర్పడే ప్రమాదం ఉంది. ఆ తర్వాత అత్యంత ముఖ్యమైనది, ఏ దేశమైనా ఆర్థికంగా ఎదగాలి అంటే ఇప్పుడు మన భారతదేశం 5 ట్రిలియన్ ఎకానమీ లేదా 3 ట్రిలియన్ ఎకానమీ ఇట్లా చెప్తున్నారు కదా. దాని అర్థం ఏంటి అంటే భారతదేశంలో ఉన్న రిసోర్సెస్ని వేరే దేశాలకు పంపడం, వేరే దేశం యొక్క రిసోర్సెస్ని భారతదేశానికి దిగుమతి చేసుకోవడం, తర్వాత ఉత్పత్తి పెంచుకోవడము, ఇట్లాంటివన్నీ చేస్తూ పోతే అప్పుడు ఓవరాల్గా బిజినెస్ టర్న్ ఓవర్ వల్ల ఒక దేశం ఆర్థికంగా ప్రగతి చెందుతుంది. ఒక కామన్ మ్యాన్ అండర్స్టాండింగ్ ఇది. ఇప్పుడు అసలు బిజినెస్సే పోయింది, వ్యవసాయం పడిపోయింది, కరెంటు రావడం లేదు, పంటలు పండడం లేదు. అట్లాంటప్పుడు వాణిజ్యము ఎగుమతులు ఎక్కడ ఉంటాయి? సో ఇప్పుడు పాకిస్తాన్ వేరే దేశాలకు ఎగుమతి చేస్తున్న వాటిలో ముఖ్యంగా బియ్యం, పత్తి. మెయిన్లీ ఆ పంజాబ్ రీజియన్లో బియ్యం చాలా బాగా పండుతుంది, పత్తి బాగా పండుతుంది. ఇప్పుడు నీళ్లు రాకపోతే ఆ తగ్గిపోతాయి, దిగుబడి తగ్గి ఎగుమతులు తగ్గిపోతాయి. దీనివల్ల ఏం జరుగుతుంది ఓవరాల్గా అంటే మనం విదేశీ మారక నిల్వలు, ఆ తర్వాత వాణిజ్య సమతౌల్యత అంటే ఎకనామిక్ ఇంబ్యాలెన్సెస్ ఏర్పడతాయి. ఇది ప్రతి మనిషి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఇప్పుడు మనం ట్యాంకర్స్ లేకపోతే తుపాకులు లేకపోతే అణుబాంబులు, ఆ యుద్ధాలు వేరే, దానివల్ల ఇంపాక్ట్ నీకు ఎఫెక్టివ్గా తక్షణం కనిపిస్తుంది. కానీ ఇదేంది, everyday every person gets impacted. యుద్ధం చేసినప్పుడు ఓన్లీ సైనికులు, కొన్ని ప్రాంతాలు ఇంపాక్ట్ అవ్వచ్చు. నీళ్ళు ఆపేస్తే ప్రతి ఒక్కడు ఇంపాక్ట్ అవుతాడు కదా. అందుకని ఇది ఒక పర్ఫెక్ట్ మెసేజ్. ఇప్పుడు నాలో ఏ ఎనిమిటీ లేదు, కానీ అది అమానవీయమైన చేష్ట, ఎవరైనా దాన్ని కండెమ్ చేయవలసింది. అంటే ఇంత ఎవాల్వ్ అయిన సమాజంలో పనికిరాని విషయాలకి తుపాకులతో కాల్చుకోవడం ఏమిటి? ఏదైనా సందర్భం వచ్చింది, ఇద్దరి మధ్యన యుద్ధం జరిగింది అంటే అది వేరు. అకారణంగా జస్ట్ పర్యాటకుల మీద జస్ట్ వచ్చి క్లోజ్గా కాల్చడం ఏంది, 46 బుల్లెట్లు దింపడం ఏమిటి, పేరు అడిగి మతం అడిగి చంపడం ఏంటి? ఇవన్నీ పొలిటికల్ పార్టీస్ కొందరు కొట్టిపారేస్తున్నారు, కానీ వీడియోస్ ఉన్నాయి. అదైతే ప్రాపగండ కాదు కదా, అంటే మనం మన కళ్ళతో చూస్తున్నాం. అందుకని ఇటువంటి కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. అయితే పాకిస్తాన్ మన ఇండియా ఎట్లాగైతే కొన్ని దౌత్యపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుందో, పాకిస్తాన్ కూడా ఊరికే మేమేం తక్కువ కాదని వాళ్ళు కొన్ని దౌత్యపరమైన నిర్ణయాలు తీసుకున్నారు. వాఘా బార్డర్ క్లోజ్ చేసుకున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఇండియన్స్ పంపించేశారు. ఇప్పుడు మనం ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేశాం కదా, మేము కూడా సిమ్లా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేస్తామన్నారు. నిజంగా ఇవన్నీ వాళ్ళు వేస్ట్ పనులు చేసింది. దానివల్ల ఇండియాకి ఏ ఇంపాక్ట్ లేదు. కానీ ఏదో ఒకటి చేయాలి, మేము కూడా ఉన్నామని చెప్పడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. అయితే పాకిస్తాన్ ఏం చెప్పింది, ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేయడం వల్ల పాకిస్తాన్ వాటర్ లేక అలమటిస్తుంది కాబట్టి we consider this act of war అనేది, అంటే యుద్ధ చర్యగా నేను పేర్కొంటున్నానని చెప్పింది అది. తర్వాత వాళ్ళు ఊరికి మనల్ని బెదిరించేది ఏంది అంటే భారతదేశాన్ని బెదిరించి దాని సావరెనిటీని ఇబ్బంది పెట్టే విధంగా ఏమంటారు, we are nuclear state, మా దగ్గర బాంబు ఉంది అంటే మన ఆర్మీ అధికారులు అంటారంటే మా దగ్గర ఏమన్నా సొరకాయలు బీరకాయలు ఉన్నాయా, మాకు కూడా ఉన్నాయి. ఇప్పుడు న్యూక్లియర్ వార్ అన్నది ఒక చిన్న ఒప్పందం ఉంటుంది. అదేంది, ఫస్ట్ ఎవరు వాడడానికి వీల్లేదని, ఫస్ట్ ఎవరైతే దాన్ని ఆపరేట్ చేస్తారో they are actually committing the act of war, ఇట్లా ఏదో చెప్పుకుంటారు. అది అంటే కొంచెం ఎక్స్పర్ట్స్ అయితే ఇంకా బాగా చెప్పొచ్చు, ఇది నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా తెలుసుకొని. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఉన్న గృహస్థులు, గృహిణులు, పెద్దవాళ్ళు అంటే ఎవరైతే కాస్త క్లోజ్గా ఫాలో గారో అట్లాంటి వాళ్ళకి ఇది కాస్త ఉపయోగపడుతుందని చెప్తున్నాను అంతే. అదర్వైజ్ ఇప్పుడున్న ఈ అసంఖ్యాకమైనటువంటి మాధ్యమాల ద్వారా ఏదో ఒకటి తెలుస్తుంది, కానీ ఎఫెక్టివ్గా కరెక్ట్గా తెలిసి వేరే వాళ్ళకి చెప్పగలిగేంత కొంత నేను ఎడ్యుకేట్ చేద్దామని చేస్తున్నాను అంతే. సో ఇది యాక్ట్ ఆఫ్ వార్ అని చెప్పింది పాకిస్తాన్.
అయితే రీసెంట్గా ఒక రిటైర్డ్ ఆర్మీ జనరల్ ఏం చెప్పాడంటే, అసలు మనం న్యూక్లియర్ వార్ చేయక్కర్లే పాకిస్తాన్తో, మన దగ్గర ఉన్న వెపనరీతో పాకిస్తాన్కి సంబంధించిన నేవల్ బేస్ని కట్టడి చేయవచ్చు, పాకిస్తాన్కి సంబంధించిన కొన్ని ప్రాంతాలని, అక్కడున్న టెర్రరిస్ట్ క్యాంపుల్ని ఇక్కడి నుంచే మనం దాడి చేయొచ్చు. కానీ government should take concrete decision. Army మనది రోగ్ కంట్రీ కాదు, అంటే ఆర్మీ పాకిస్తాన్లో అయితే ఒక్కొక్కసారి వాళ్ళే గవర్నమెంట్గా ప్రకటించుకుంటారు. ఇండియా డెమోక్రసీ కాబట్టి అట్లా చేయడానికి రాదు. We are waiting for the orders. 26/11 జరిగినప్పుడు కూడా ఆర్మీ వాజ్ రెడీ. అప్పుడు ఒక సందర్భం వచ్చింది పాకిస్తాన్ మీద మరొకసారి యుద్ధం చేయడానికి. యుద్ధం చేసేది ఊరికే ఉబుసిపోక కాదు, ఎంతసేపు న్యూసెన్స్ అని అక్కడ. అయితే కొన్ని టెక్నికల్ విషయాలు ఉన్నాయి, ఆ రెండు మూడు చెప్పి ముగిస్తా. సో ఇప్పుడు రెండు దేశాల మధ్యన ఇండస్ వాటర్ ట్రీటీ జరిగింది కదా, అప్పుడు ఏకపక్షంగా ఒక దేశం రద్దు చేయడానికి లేదు అని కూడా ఉంది. అయితే మళ్ళా కొన్ని స్పెషల్ క్లాజెస్లో రాసుకునేది ఏంది, ఏదైనా ఒక ప్రత్యేక సందర్భం వచ్చినప్పుడు అటువంటి నిర్ణయం తీసుకోవచ్చు, ఆ సందర్భం ఇదే అని భారతదేశం చెప్పడానికి ట్రై చేస్తుంది. సో ఈరోజు నేను వీలైతే ఇంకొక చిన్న వీడియో పెడతా, అంటే కాస్త ఇప్పుడు మన ఒక గవర్నమెంట్ ఒక మెసేజ్ వరల్డ్కి ఎట్లా ఇస్తుందని తెలుసుకునేటువంటి ఆ న్యూయాన్సెస్ ఉన్నది, ఆ మెలకువలు ఉన్నది. అదేంటి, ప్రధానమంత్రి ఒక స్పీచ్ హిందీలో ఇస్తాడు, ఒక స్పీచ్ ఇంగ్లీష్లో ఇస్తాడు. సో హిందీ ఎందుకు ఇచ్చాడంటే పాకిస్తాన్ వాళ్ళ కోసం, ఇంగ్లీష్ ఎందుకంటే ప్రపంచానికి కూడా మనం చెప్తున్నాం అదే విషయాన్ని, అంటే don't interfere into our affairs అని. అయితే చాలామంది అనలిస్టులు రకరకాల దేశాల్లో ఉన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఒకవేళ భారతదేశం ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ కనుక చేస్తే భారతదేశానికి అపకీర్తి. ఎందుకు, ఏదేమైనా రెండు దేశాల మధ్యన యుద్ధం చేసుకోవాలి కానీ నీళ్లు ఆపితే ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఆ పాపం మూట కట్టుకుంటుందని. అయితే ఈ ఎన్నిసార్లు ఎప్పుడు చేయలేదు, కానీ ఎక్కడో ఒక చోట ఈ తీవ్రవాదాన్ని మట్టు పెట్టడానికి ఒక స్ట్రాంగెస్ట్ స్టెర్న్ డిసిషన్ తీసుకోవాల్సిన ఒక అవసరం ఏర్పడింది అని గుర్తించి భారతదేశం ఆ నిర్ణయం తీసుకుంది. మనం భవిష్యత్తులో తెలుస్తుంది ఇది కంటిన్యూ చేస్తారా, లేకపోతే దీంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకుంటారా, లేకపోతే కొన్ని ఏమంటారు ఒక ఒడంబడిక ఏమైనా చేసుకుంటారా, ఇది మనకు తెలుస్తుంది. మనం కామన్ మ్యాన్ కాబట్టి ఎక్కడన్నా ఇన్ఫర్మేషన్ బయటకు వస్తే తప్ప మనకు తెలియదు. అది ఎలాగో తెలిసినప్పుడు మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఓవరాల్గా కంక్లూజన్ ఏంది అంటే, ఇండస్ వాటర్ ట్రీటీ సస్పెన్షన్ వల్ల ముఖ్యంగా పాకిస్తాన్కి వ్యవసాయ రంగం మీద పెద్ద దెబ్బ పడుతుంది. ఆ తర్వాత ఆర్థిక స్థిరత్వంలో తీవ్రమైన సవాళ్లను తెచ్చిపెడుతుంది. తర్వాత నీటి భద్రత దెబ్బతింటుంది, కామన్ మ్యాన్ ఇంపాక్ట్ అవుతాడు, డే టు డే లైఫ్లో చాలా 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 ఇబ్బందులు ఎదుర్కొంటారు. Every day they are going to face the heat, feel the heat. దాంతోపాటు ఒకవేళ పాకిస్తాన్ ఏమైనా ఎస్కలేట్ చేసి యుద్ధానికి కాలు దువ్వితే రెండు దేశాల మధ్యన యుద్ధ వాతావరణం ఏర్పడవచ్చు. ప్రస్తుతం ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుంది, తర్వాత పరోక్ష ప్రత్యక్ష యుద్ధం కూడా నడవచ్చు.
ఓవరాల్గా యుద్ధాలు కనుక జరిగినాయి అనుకో ఏ దేశాలకు మంచిది కాదు. ఎందుకంటే చాలా ఆస్తి నష్టం జరుగుతుంది, అట్లాగే ప్రజా నష్టం జరుగుతుంది, ఆ తర్వాత సైనికులు మరణిస్తారు, ఎన్నో కుటుంబాలు ఇబ్బందులు పాలవుతాయి. అట్లాగే అన్నిటికంటే ముఖ్యంగా ఇంతకుముందు చెప్పిన ఆర్థిక అస్థిరత వస్తుంది. మళ్ళా ఏ దేశమైనా నిలదొక్కుకోవడానికి చాలా టైం పడుతుంది. సో పర్సనల్ I feel భారతదేశానికి ఎప్పుడు యుద్ధం చేసే ఆసక్తి ఉండదు. సో భారతదేశం ఒక టోలరేట్ చేసే కంట్రీగా నేను నా అధ్యయనంలో నాకు కనిపిస్తున్నది. కాబట్టి ఏదైనా ఒక స్థాయి దాటిన తర్వాత ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ సర్దార్ పటేల్ లాంటి వాడు ఉంటే భారతదేశం ఒక విధంగా ఉండేది ఆ ఇనిషియల్ డేస్లో. ఏదైనా పాలసీ మేకింగు, తర్వాత పొలిటీషియన్స్, వాళ్ళ మైండ్ సెట్స్, వాళ్ళ అపీజ్మెంట్ పాలిటిక్స్, వాళ్ళ ప్రియారిటీస్ వల్ల దేశం ఒక పద్ధతిలో జర్నీ చేస్తూ ఉంటుంది. దాని ఇంపాక్ట్ మనకు కొన్ని ఏళ్ల తర్వాతనే తెలుస్తుంది. ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీ సస్పెన్షన్ వల్ల ఏం జరుగుతుందని మేధావులు కొంతవరకు అంచనా వేయొచ్చు, కానీ కామన్ మ్యాన్గా it is not that easy to ఏమంటారు evaluate the damage either Pakistan or India going to face. So ఈ విషయాలు ఊరికే సరదాగా వినండి, జస్ట్ మైండ్లో పెట్టుకోండి. యుద్ధం ఎట్టి పరిస్థితుల్లోనూ అంత ఆరోగ్యకరమైనటువంటి విషయం కాదు, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, దేశాల మధ్య కానీ. ఇదంతా నేను చెప్తాను కదా, మనసు యాక్చువల్లీ యుద్ధానికి కారణం. So mind is the culprit. So మైండ్లో ఏవో సిద్ధాంతాలు ఉండి, మైండ్లో ఏవో ఆలోచనలు ఉండి, అటువంటి ఆలోచనలు ఒక దేశమంతా కలిగి ఉండి అక్కడి నుంచి ఇంకో దేశాన్ని శత్రువుగా చూసినప్పుడు ఇట్లాంటి పరిణామాలు ఏర్పడతాయి. సో ఏదేమైనా ఇండస్ వాటర్ ట్రీటీ అన్నది మామూలుగా సైనిక చర్య వల్ల జరిగే యుద్ధం కంటే కూడా అత్యంత పవర్ఫుల్ అని మాత్రం చెప్పగలను. దీని పర్యవసానాలు ఎట్లా ఉంటాయనేది భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఇంతే. రీసారస వయసు.